పూలనే దైవంగా కొలిచే పండుగ సంబురం మొదలైంది. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బతుకమ్మ వేడుక ఉత్సాహంగా సాగింది. ఎంగిల పూల బతుకమ్మను పేర్చి ఆడపడుచులంతా ఆడిపాడారు. అంతా ఒక్కచోట చేరి తమ అనుభవాలనే పాటలుగా మలిచి చప్పట్లతో గౌరమ్మను ఆహ్వానించారు. తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా వేడుకలు జరగనున్నాయి.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ,
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ.
రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. తొలి రోజు పెద్ద ఎత్తున మహిళలు బతుకమ్మ పేర్చి ఆడి పాడారు. సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బతుకమ్మ వేడుకలు భాగ్యనగరంలో ఆద్యంతం కన్నుల పండువగా సాగాయి. సికింద్రాబాద్లోని బాలికల అనాథ శరణాలయంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. తీరొక్క పూలతో బతుకమ్మలు పేర్చి విద్యార్థినులు ఆడిపాడారు. రవీంద్ర భారతిలో రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలకు ప్రిన్సిపల్ సెక్రటరీ వాణిప్రసాద్ హాజరై బతుకమ్మ ఆడారు. హైడ్రా కూల్చివేతలకు వ్యతిరేకంగా మూసీ ప్రాంతాల్లోని మహిళలు ప్లకార్డులు ప్రదర్శిస్తూ వినూత్న రీతిలో బతుకమ్మలు ఆడారు. నెక్లెస్ రోడ్డులో మంత్రి సీతక్క మహిళలతో కలిసి బతుకమ్మ పాటలకు కాలు కదిపారు.
తెలంగాణ ప్రాంతం అంటేనే వాగులు, చెరువులు, వంకలు. ఇప్పుడు మనం చేసే పండుగ చెరువుల పండుగ. చెరువులను శుద్ధి చేసుకునే పండుగ, చెరువుల దగ్గర పూజలు చేసుకునే పండుగ, ప్రకృతిని ఆరాధించుకునే పండుగ, ప్రకృతిని కాపాడుకునే పండుగ. చెరువులో నీళ్లను శుద్ధి చేసుకోవడం కూడా ఈ పూల ద్వారా జరుగుతది. ఇప్పుడు వాటర్ బాటిల్స్, బిస్లరీ వాటర్, ఇంకేదో ఇంకా ఆక్వా ఇంకేదో వచ్చింది. మరి కొన్ని ఏళ్ల క్రితము మనకు చెరువులలో నీళ్ళే మనం తాగేది. కాబట్టి ఖచ్చితంగా ఈ పండుగ యొక్క విశిష్టతను భవిష్యత్ తరాలకు అందిద్దాం. ఈ తొమ్మిది రోజులు సంతోషంగా వారి వారి కుటుంబ సభ్యులతోటి ఈ పండుగను నిర్వహించుకోవాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
జిల్లాల్లోనూ ఎంగిలిపూల వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా హన్మకొండ వేయి స్తంభాల ఆలయానికి మహిళలు పోటెత్తారు. తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మలను ఒక్కచోట చేర్చి ఆటపాటలతో అలరించారు. వరంగల్లో ఏర్పాటు చేసిన వేడుకల్లో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పాల్గొని మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు. పరకాలలోని పశువుల సంత మైదానంలో ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలకు మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్లో పూల పండుగను మహిళలు, చిన్నారులు ఆటపాటలతో ఘనంగా నిర్వహించారు.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ,
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ.
కరీంనగర్ జిల్లాలోని పలు కళాశాలల్లో వేడుకలు అంబరాన్నంటాయి. విద్యార్థినులు బతుకమ్మలను పేర్చి వాటి చుట్టూ ఆడి పాడారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు ఉత్సాహంగా సాగాయి. హుస్నాబాద్లో జరిగిన వేడుకల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. నిజామాబాద్లోని పలు ఆలయాల్లో నిర్వహించిన సంబరాల్లో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని బతుకమ్మ పాటలకు ఆడి పాడారు. ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్టలో వేడుకలు అట్టహాసంగా సాగాయి. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ ఫిలిం సిటీ కాలనీలో ఆరడుగుల కాగితపు పూల బతుకమ్మను నిలిపి చిన్నా పెద్ద కలిసి ఆడి పాడారు. గౌరమ్మ చుట్టూ నృత్యాలు చేస్తూ అలరించారు.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ,
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ,
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు చెట్టు కింద ఆట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కందు.